BhagavadGita లో శ్రీకృష్ణుడు పలికిన మొదటి శ్లోకం ఇది. అదే అధ్యాయం 2 శ్లోకం 11. ఈ శ్లోకం యొక్క భావం, చెప్పిన పాఠం ఏంటో విందాం రండి. అర్జున్, అతని ప్రపంచం అతని ఆఫీస్, అతని గుర్తింపు అతని వైస్ ప్రెసిడెంట్ టైటిల్. అతను ఎప్పుడూ కెరియర్ గురించి జ్ఞానవాక్యాలు చెప్పేవాడు. సక్సెస్ అంటే ప్లానింగ్, రిస్క్ మేనేజ్మెంట్ అని అంటుండేవాడు. కానీ ఒక ఉదయం అతని ప్లానింగ్ అంతా తలక్రిందులైంది. కార్పొరేట్ పునర్నిర్మాణం అనే ఒకే ఒక్క మాటతో అతని 15 ఏళ్ల కెరియర్ ముగిసిపోయింది. అతని గర్వం, హోదా అన్నీ ఒక్క క్షణంలో మాయమయ్యాయి. ఇంటికి వచ్చినా అతను ఒంటరిగా కూర్చునేవాడు. తన గదిలో బందీగా మారాడు. తను ముగిసిపోయిన తన కెరియర్ కోసం దుఃఖిస్తున్నాడు. అంతా అయిపోయింది నాన్న, నేనిప్పుడు జీరో అని తన తండ్రితో చెప్తున్నాడు. అతని తండ్రి శర్మ గారు ప్రశాంతంగా విన్నారు. ఒక్క కప్పు టీ అందిస్తూ ఆయన గీతలోని ఒక సత్యాన్ని పలికారు. ఈ శ్లోకం శ్రీకృష్ణుడు పలికినది. అశోచ్యానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఈ శ్లోకం యొక్క భావం, నీవు పండితుడిలా మాట్లాడినప్పటికీ దుఃఖించకూడని దాని గురించి దుఃఖిస్తున్నావు. జ్ఞానులు జీవించి ఉన్న వారి గురించి కానీ మరణించిన వారి గురించి కానీ దుఃఖించరు. ఈ భావాన్ని వివరిస్తూ శర్మ గారు ఇలా అన్నాడు. జ్ఞానులు శాశ్వతం కాని దానికోసం దుఃఖించరు. అర్జున్, ఆ టైటిల్ నీవు పోషించిన పాత్ర మాత్రమే, నీవు కాదు. ఆ మాటలు అర్జున్ని మేల్కొల్పాయి. తను ఒక టైటిల్ వెనుక దాక్కుని తనను తాను మర్చిపోయాడని గ్రహించాడు. తన దుఃఖం ఒక్క భ్రమ కోసమే అని తెలుసుకున్నాడు. ఆ భావం విన్న అర్జున్ తనను తాను తిరిగి కనుగొన్నాడు. కొన్ని నెలల తర్వాత ఒక పెద్ద కంపెనీలో కాకుండా తన సొంత చిన్న కన్సల్టింగ్ సంస్థలో పనిని ఆనందించడం ప్రారంభించాడు. అతను ఇప్పుడు గతం గురించి దుఃఖించటం లేదు. అతను తన వర్తమానాన్ని నిర్మిస్తున్నాడు. మీరు కూడా అర్జున్ లాగా జాబ్ పోయింది అని బాధపడుతుంటే మీరు కూడా ఈ నిజాన్ని గమనించాలి. అర్జునిలాగా మీలో మార్పును మొదలు పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ నుంచి మీకు ఎలాంటి లైఫ్ స్టోరీస్ కావాలో కమెంట్స్ రూపంలో చెప్పండి. ఇంకా ఇలాంటి జీవితం మారుస్తున్న శ్లోక కథల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.